నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించి E V S family first lesson family లెసన్కి సంబంధించి కీ పాయింట్స్ ఇందులో రాయడం జరిగింది. ఈ వీడియోలోకి వెళ్ళబోయే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కుటుంబంలోని సభ్యులందరూ పనులు పంచుకొని ఒకరికొకరు సహకరించుకోవడం వలన కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. బుట్టలల్లే వ్యక్తిని వీవర్ అంటారు. చెప్పులు కుట్టే వ్యక్తిని మెండర్ లేదా కాబ్లర్ అంటారు. జుట్టు కత్తిరించే వ్యక్తిని బార్బర్ అంటారు. చెక్క వస్తువులు తయారు చేసే వ్యక్తిని కార్పెంటర్ అంటారు. చేపలు పట్టే వ్యక్తిని ఫిషర్ అని అంటారు. Education is every child's right. కుటుంబాలలో కొన్ని పద్ధతులు తల్లిదండ్రుల నుండి పిల్లలకు సంక్రమిస్తాయి. పిల్లలకి చర్మం రంగు, ఎత్తు తల్లిదండ్రుల నుండి సంక్రమిస్తుంది. ఏ ఇద్దరు ఒకే విధంగా ఉండరు. రంగు, ఎత్తు, బరువుల్లో పోలికలు ఉండవచ్చు కానీ లక్షణాలు వేరే విధంగా ఉంటాయి. తల్లికి చెందిన కుటుంబ సభ్యులను తల్లి తరపు అంటే మెటర్నల్ ఫ్యామిలీ మెంబర్స్ కుటుంబ సభ్యులు అంటారు. తండ్రికి చెందిన కుటుంబ సభ్యులను ప్యాటర్నల్ ఫ్యామిలీ మెంబర్స్ తండ్రి తరపు కుటుంబ సభ్యులు అంటారు. కుటుంబంలో మార్పు రావడానికి గల కారణాలు. కుటుంబంలో మార్పు వచ్చే సందర్భాలు ఏమేమిటంటే వివాహం జరిగినప్పుడు కొత్త సభ్యులు వస్తారు. అలాగే పుట్టి పిల్లలు పుట్టినప్పుడు, కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించినప్పుడు, ఉద్యోగం కోసమో లేదా చదువు కోసమో ఇంటి నుండి బయటికి దూరంగా వెళ్ళినప్పుడు, ఇలాంటి సందర్భాలలో కుటుంబంలో మార్పు అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్, తల్లి తండ్రి పిల్లలు ఉన్న కుటుంబం చిన్న కుటుంబం. తాతయ్య నాయనమ్మ, తల్లి తండ్రులు, పెదనాన్నలు, అత్తలు, అక్క చెల్లి ఉన్న కుటుంబం ఉమ్మడి కుటుంబం. తల్లి తండ్రి ఎవరో ఒకరు మాత్రమే ఉండి పిల్లల బాధ్యతలను చూసుకునే కుటుంబం ఏక సంరక్షణ కుటుంబం. తండ్రి అనారోగ్యంతో ఉండి ఆ కుటుంబ బాధ్యతలను తల్లి తీసుకున్నట్లయితే ఆ కుటుంబం తల్లిపై ఆధారపడిన కుటుంబం. ప్రజలు మెరుగైన జీవనం కోసం ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళడాన్ని వలస అంటారు. వలసకు ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి: సహజ కారణాలు, ఆర్థిక కారణాలు. సహజ కారణాలు వరదలు, తుఫాన్లు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించినవి. ఆర్థిక కారణాలు అయితే ఉద్యోగ బదిలీలు, పేదరికం. ఈ రెండింటి వల్ల వలసలు అనేవి ఏర్పడతాయి. స్థిర నివాసం లేక బతుకు తెరువు కోసం ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి తరచూ పోయేవారిని సంచార జీవులు అంటారు. పనుల కోసం వలస వెళ్లే కూలీల్లో ప్రకాశం జిల్లాలోని పొగాకు కోసే వలస కూలీలు పచ్చాకు కూలీలు ఒకరు. ప్రకాశం జిల్లా ప్రధాన పంట పొగాకు.
పల్లెల నుండి పట్టణాలకు వలస వెళ్ళడం వలన మురికివాడలు విపరీతంగా పెరుగుతున్నాయి. పేదరికం, ఆర్థిక నియంత్రణ లేకపోవడం వల్ల మురికివాడలు ఏర్పడడానికి కారణం. పై చార్ట్ అనేది వృత్తాకారంలో గీయబడిన ఒక రేఖాచిత్రం. అది అంకెలను భాగాల రూపంలో సూచిస్తుంది. పద్దు అంటే బడ్జెట్. అంటే ఒక కుటుంబం తన ఆదాయాన్ని ఏ ఏ అంశాల కోసం ఖర్చు చేశారో తెలియజేసే ఒక పట్టిక అనమాట. పొదుపు వలన అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడి ఖర్చు తగ్గించి ఆర్థిక స్వాతంత్ర్యం ఇస్తుంది. ఇక్కడ అవసరాలు, సౌకర్యాలు, విలాసాల గురించి చెప్పారు. అవసరాలు మనుషులు బతకడానికి కావాల్సిన కనీస సదుపాయాలు అవసరాలు అవుతాయి. సుఖవంతమైన జీవితం గడపడానికి అవసరమైన సదుపాయాలని సౌకర్యాలు అంటారు. ఎక్కువ ఖర్చుతో కూడిన ఎక్కువ సుఖవంతమైన సదుపాయాలు విలాసాలు. రక్తహీనతను తగ్గించే మాత్రలు ఐరన్ ఫోలిక్ మాత్రలు. ఏపీజే అబ్దుల్ కలాం. అవుల్ ఫకీర్ జైనుద్దీన్ అబ్దుల్ కలాం. ఈయన పదిహేను అక్టోబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన తమిళనాడులోని రామేశ్వరంలో జన్మించారు. మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరంటే అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం భారతదేశానికి పదకొండవ రాష్ట్రపతిగా చేశారు. ఈయన రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు మనకి రాష్ట్రపతిగా చేశారు. జూలై ఇరవై ఏడు రెండు వేల పదిహేను షిల్లాంగ్ మేఘాలయలో ఉంది. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతుండగా ఈయన మరణించారు. పొగాకు కోసేవారు కాలానుగుణంగా వచ్చే వలస కూలీలు. వీళ్ళు సీజనల్గా వచ్చే వలస కూలీలు అనమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ ఎండిఎం మిడ్ డే మీల్ గురించి ఇచ్చారు. ఏ రోజు ఏం పెడతారనేది. సోమవారం హాట్ పొంగల్, ఉడికించిన గుడ్డు, కూరగాయలు కూరగాయల పలావ్, గుడ్డు కూర, వేరుశనగ చిక్కీ. మంగళవారం పులిహోర, టమాటా పచ్చడి, దొండకాయ పచ్చడి, ఉడికించిన గుడ్డు, రాగి జావ. బుధవారం రా కూరగాయల అన్నం, బంగాళదుంప కుర్మా, ఉడికించిన గుడ్డు, వేరుశనగ చిక్కీ. గురువారం సాంబార్ బాత్, లెమన్ రైస్, ఉడికించిన గుడ్డు, రాగి జావ. శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన గుడ్డు, వేరుశనగ చిక్కీ. శనివారం ఆకుకూర అన్నం, పప్పుచారు, తీపి పొంగలి, రాగి జావ. ఈ వీడియోలో ఫ్యామిలీ లెసన్కి సంబంధించి మూడు నాలుగు ఐదు తరగతులు అన్నీ, అలాగే టెక్స్ట్ బుక్లోని అలాగే మనకి వర్క్ బుక్లోని కూడా ఇందులో కీ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. ఇంకేమైనా ఉంటే మీరు రాసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel M N info. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.